హాయ్ అండి, ఆకుకూరలు తినాలంటే బోరు కొడుతుందా? ఒక్కసారి ఈ recipe ట్రై చేయండి, ఒక్క ముద్ద కూడా వదలకుండా తింటారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఈరోజు మనం చేసుకోబోయే recipe పాలకూర ఉల్లికారం. ఈరోజు ఎలా తయారు చేసుకోవాలో చూడండి. ముందుగా లేత పాలకూరనైతే తీసుకొని అందులో గడ్డ ఏమైనా ఉంటుందేమో చూసి నీట్గా చేసుకోవాలండి. అవంతా చేసిన తర్వాత ఇలా పాలకూరనైతే మొత్తం శుభ్రంగా కడుక్కోవాలి ఒకటికి రెండు సార్లు. ఇలా మొత్తం కడిగిన తర్వాత ఒక ప్లేట్లో పెట్టుకొని దీన్నంతా సన్నగా తరుక్కోవాలండి. తరిగి పక్కనైతే పెట్టుకోవాలి. చూడండి, ఇలాగైతే తరుక్కొని పక్కన పెట్టుకొని ఇప్పుడు ఉల్లికారం కోసము మనం రెడీ చేసుకుందాం. ఉల్లికారం కోసం పెద్ద ఉల్లిపాయలు రెండు అయితే తీసుకొని ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని రుచికి సరిపడా కారం వేసుకోవాలి. ఇందులో ఉప్పు అయితే మీరు చూసి వేసుకోండి. పాలకూరలో ఉప్పు కొంచెమైనా సరిపోతుంది. సరిపడా ఉప్పు వేసుకొని జీలకర్ర కొంచెం వేసుకొని దీన్ని కచ్చాపచ్చాగా మిక్సీ బట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు తాలింపు కోసం ఒక కళాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. దీనికి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పట్టిద్ది. ఆయిల్ వేడయిన తర్వాత తాలింపు గింజలు అయితే వేసుకొని మూడు ఎండుమిర్చి కూడా వేసుకొని కరివేపాకు మొత్తం తాలింపు వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ పేస్టును కూడా తాలింపులో వేసేయండి. వేసి మంట మీడియంలోనే పెట్టుకోండి, హైలో మాత్రం పెట్టకండి, మాడిపోతుంది. ఈ ఉల్లికారం పచ్చివాసన అంతా పోయినంత వరకు వేపుకోండి, అడుగంటకుండా. చూడండి, కలర్ అయితే మారిపోయింది, మనకు అర్థమవుతుంది కలర్ చేంజ్ అయ్యి ఉల్లికారం పచ్చివాసన పోయిన తర్వాత పసుపు అయితే వేసుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకొని చూడండి, అడుగంటకుండా కలిప కలుపుకొని ఇప్పుడు తరిగి పెట్టుకున్న పాలకూరను అయితే వేసుకోవాలి. ఈ పాలకూరలో ఒక్క చుక్క కూడా నీళ్లు పోయట్లేదండి, మనము నీళ్ళు పోయకుండా చేస్తున్నాం కాబట్టి ఈ పాలకూరను ఒకసారి వేసిన తర్వాత అటు ఇటు కలుపుకొని మూత పెట్టండి. ఎందుకంటే మూత పెడితే ఆవిరంతా కూరలో పడి ఇంకా మనకు నీళ్ళతోనే అవసరం లేకుండా ఉంటుంది. ఒక రెండు నిమిషాలు మగ్గిన తర్వాత చూడండి కూర ఎలా ఉందో. మళ్ళీ అడుగంటకుండా కలుపుకోవాలి. ఇప్పుడు పాలకూర పచ్చివాసన అంతా పోయినంత వరకు కూరని కలుపుకొని కొంచెం సేపు మగ్గబెట్టుకొని కూర అంతా వాడ్చుకోవాలి. ఇలా వాడ్చుకున్న తర్వాత చూడండి ఎలాగైతే అయిపోయిందో, కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడైతే కో పా పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవటమే. పాలకూర ఉల్లికారం ఎంత టేస్ట్గా ఉంటుందంటే simple ఇంగ్రీడియంట్స్తోని చాలా టేస్ట్గా వచ్చిద్ది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. recipe ఎలా వచ్చిందో నాకు కామెంట్ కూడా చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Bye bye.